కర్నూలు జిల్లాలో ప్రియుడి ఇంటి ముందు దీక్షకు దిగిందో ప్రియురాలు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి ప్రేమికుడు గురు ఈశ్వర్ పారిపోయాడు. దీంతో ఆదోని హనుమాన్ నగర్లో ప్రియుడి ఇంటి ముందు దీక్ష చేపట్టింది. బెంగళూరులోని ఓ ప్రైవేట్ కంపెనీలో ఇద్దరు పనిచేస్తుండగా పరిచయం ప్రేమగా మారింది. ఇద్దరికి నిశ్చితార్థం కూడా జరిగింది. కట్న కానుకల విషయంలో అబ్బాయిల తల్లిదండ్రులు పట్టుబట్టారు. కట్నం ఇస్తే తప్ప పెళ్లి జరగదని మొండికేశారు. దీంతో బాధితురాలు ప్రేమించిన అబ్బాయితో పెళ్లి చేయాలంటూ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తనకు న్యాయం చేయాలంటూ ప్రియుడి ఇంటి ముందు ధర్నా చేస్తుంది.
ఈ సెకండ్ కంపెనీ సేమే ఉంది. ఫస్ట్ కంపెనీలో ఇద్దరికి సేమ్ అమౌంట్ శాలరీ వస్తుంది. సెకండ్ కంపెనీలో లైక్ తన్ అబ్బాయికే నా నాకైనా ఎక్కువ వస్తుంది. నాకు అందులో ఏ ప్రాబ్లం లేదు. దా ఆ సెకండ్ కంపెనీ నుంచి టూ త్రీ మంత్స్లోనే నాకు ఇంటర్నేషనల్ కంపెనీలో ఆఫర్ వచ్చింది. అక్కడ నా శాలరీ చాలా ఎక్కువ అయింది. అది లైక్ నన్ను ఆంటీ చాలా పుష్ చేశారు. పుష్ చేసినప్పుడు నేను ఈ ఎగ్జాక్ట్ నంబర్ చెప్పాను. అది చెప్పిన తర్వాత నుంచి వాళ్ళకి లైక్ ఏదో ఈగో హర్ట్ అయిందో ఏమో నాకు తెలీదు, వాళ్ళకి చిన్న చిన్నదాన్ని పెద్ద పెద్ద ప్రచలనే అయింది.